నాలుగో తారీఖు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి పెద్దపల్లిలో నాలుగో తారీఖు రెండు గంటలకు మీద పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భం లోపట గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు కానీ యువ వికాస్ సభ పేరు మీద ఉన్నటువంటి బహిరంగ సభను పెద్ద ఎత్తున సుమారు లక్ష మందితోని సంవత్సర కాలంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రజాపాలనలో భాగంగా చేసినటువంటి పనులను సంవత్సర కాలంలో ప్రజలకు అందించిన ఫలాలను బహిరంగ సభ ద్వారా ప్రజలకు తెలియజేసే విధంగా సందేశాన్ని ఇవ్వడం గౌరవ ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా మిగిలినకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు కానీ భవిష్యత్తులో రైతుకు అండగా ఉండే విధంగా అన్ని అంశాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారి సందేహాన్ని బహిరంగ సభ ద్వారా చెప్పడం జరుగుతుంది. దానికి ధర్మపురి నియోజకవర్గానికి జగిత్యాల జిల్లా పక్షాన ధర్మపురి నియోజకవర్గాన్ని ఆరు మండలాలు సుమారు కొత్తగా ఏర్పడే ఏడు మండలాల్లో నూట నలభై గ్రామాల నుంచి పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు, అదేవిధంగా రైతులకు ఇచ్చిన మాట రెండు లక్షల లోపు వరకు రుణమాఫీ చేసినటువంటి సిస్టంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి నిర్ణయం. ఎట్ ఏ టైంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసింది. తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తిగా చెల్లించబడుతుంది. రెండు లక్షల పై చిలుకున్నటువంటి రుణం విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు ఒక షెడ్యూల్ విడుదల చేస్తారు, దాని ప్రకారం నిర్ణయం జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మా మీడియా మిత్రులకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ నియోజకవర్గానికి మాజీ మంత్రిగా వ్యవహరించినటువంటి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వడ్ల కొనుగోలు కోసం సంబంధించిన విషయం లోపల ఎప్పుడు జరిగినటువంటి విధంగా పది సంవత్సరాల లోపల మీ అందరికీ ఏ వడ్ల కొనుగోలు సెంటర్ దగ్గర పోయినా కూడా ఆ వడ్లు కాంటబెట్టి జోకినాక లారీ తీసుకుపోయి మిల్లర్ దగ్గర పోయినాక మిల్లర్తోనే రైతు మాట్లాడుకొని రైతుకు మిల్లర్కు ఇష్టానుసారంగా ఒప్పుకుంటేనే ఆ లారీలు దించుకున్నటువంటి గత పది సంవత్సరాల లోపల జరిగినటువంటి తంతాంగం. ఏ ఒక్క రైతుకు జవాబుదారితరంగా ప్రభుత్వం వ్యవహరించలే. ఏ ఒక్క రైతు కూడా కిటింగ్ కటింగ్ లేకుండా నలభై నలభై ఐదు కిలోలు నలభై ఆరు కిలోలు కటింగ్ చేసింది. మీరందరూ సాక్ష్యం.
మ్యాచర్ రాలేదనో, తప్పాతాలనో, నూక వస్తుందనో వచ్చింది. ఈరోజు ఈ సంవత్సర కాలం వ్యవధి లోపట ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని, ధర్మపురి ప్రజలతోని, తెలంగాణ ప్రజల ఆశీస్సులతోని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రైతుల కుటుంబాల యొక్క వడ్లు వడ్ల కొనుగోలు సెంటర్లో, ఆ సొసైటీ ద్వారా వడ్ల కొనుగోలు సెంటర్ కానీ, ఐకేపీ ద్వారా వడ్ల కొనుగోలు సెంటర్ కానీ సుమారు ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల నలభై ఏడు మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఖాతాలో నాలుగు వందల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు నేరుగా అకౌంట్లో జమ చేయడం జరిగింది. గత పది సంవత్సరాలు రాజ్యమేలి మేమే రాజులం, మేమే మంత్రులం రాజ్యమేలినటువంటి మాజీ మంత్రి కానీ, టీఆర్ఎస్ పీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కానీ, గౌరవ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ, అప్పుడున్నటువంటి పరిపాలన చేసిన నాయకులను అడుగుతున్నాం. ఎక్కడ కూడా వడ్ల కొనుగోలు కూడా రైతుకు అండగా ఉండే విధంగా, రైతుకు ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ స్పెషల్ ఆఫీసర్ని సెంటర్లుగా నియమించి కొనుగోలు చేయడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క రైతులకు ఇచ్చే జవాబుదారితనం. ఇది గౌరవ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ధర్మపురి రైతాంగం ఒక్కసారి మనవి చేసుకో మనవి చేస్తున్నా. దీని అన్నిటికీ ప్రభుత్వం యొక్క పనితీరు కాదా? గతంలో పది సంవత్సరాలు రాజ్యమేలినటువంటి విప్పుగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఎన్నడన్నా రైతుల కొనుగోలు సెంటర్ల కాడికి పోయి ఎందుకు కటింగ్ పెడుతున్నారు, దేనికి కటింగ్ పెడుతున్నారు, ఎందుకు కటింగ్ చేయాల్సిందని ఎన్నడన్నా ఒక వడ్ల కొనుగోలు సెంటర్ కాడ అప్పుడు పనిచేసినటువంటి పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి ఆ పెద్ద మనిషి ఎన్నడన్నా కనబడ్డా అని చెప్పి మీడియా మిత్రుల పరంగా ప్రశ్నిస్తున్నా. ప్రజలతో ఎన్నుకోబడ్డవాడు ఎవరైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఏ రైతును పట్టించుకోకుంటుంటే ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల సంవత్సర కాలంలో రైతుకు అండగా ఉండే విధంగా ఈ నిర్ణయాలు జరిగిందన్న విషయం ప్రజాపాలన సందర్భంగా ఇది మీకు తెలియజేసుకుంటున్నాం. ప్రకారం మీ అందరికీ తెలుసు, మా మీడియా మిత్రులకు, ఏ ముఖ్యమంత్రి కూడా ఏదైతే గ్రూప్ వన్ సంబంధించిన కానీ మొన్న జరిగినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ జరిగిన నియామకం లోపల నిజాం కాలేజ్ పిలిపించి నేరుగా ముఖ్యమంత్రి గారి ద్వారా మేము నియామక పత్రాలు ఇచ్చినాం టీచర్స్కు. మీరందరూ మీడియా మిత్రులంతా ప్రజలంతా సాక్ష్యం. ఇవన్నీ ప్రజలకు ఇచ్చిన మాట గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరకాలం పూర్తి చేసుకున్న సందర్భంలో తెలంగాణ ప్రజానికి ఇచ్చినటువంటి మాట అమలు చేసుకుంటూ పోయిన కాలం లోపల మీ లక్ష్మణ్ కుమార్గా మీ అందరి దయతో పదిహేను సంవత్సరాలకి గెలిచినా ఓడినా మీ మధ్యలో ఉన్న రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మొన్న పది తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు గత మూడు రోజుల కింద పదకొండు కోట్ల రూపాయలు ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది. తొమ్మిది కోట్ల రూపాయల పనులు కూడా సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు ఈ నూట నలభై గ్రామాల్లో కూడా వివిధ గ్రామాల్లో పనులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా సిఆర్ఆర్ శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన రెండు వేల నాలుగులో ప్రాజెక్టు మొదలైతే ఆ హెడ్కు సంబంధించినటువంటి ఏదైతే శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించినటువంటి బడ్జెట్లో ఆ హెడ్ క్లోజ్ చేసిండ్రు ఐదు సంవత్సరాల కింద మహానుభావుడు మన లోపల కమలాసన్ లోపల కోటి మీద కోటి ఉంటాడు పెద్ద మనిషి, పద్దెనిమిది కోట్ల రూపాయలు చెగ్గాం భూ నిర్వాసితులకు.
వాళ్ళ ముఖాలలో ఎంత సంతోషం ఉందో మీరు మీడియా మిత్రులు అందరూ చూసింది. పద్దెనిమిది కోట్ల రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేయించిన దమ్ పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి పెద్ద మనిషికి నేను ఒకటేనండి కోరుకునేది, ఒక దళిత వర్గంకి వెళ్ళి మీ అందరి దయతో నేను ఎమ్మెల్యేగా అయినా శాసనసభ్యుడిగా అయినా, రేపు లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, విప్పుగా ఉన్నాడు, మా ప్రాంతానికి పనిచేసాడు, పాపం ఎమ్మెల్యే పనిచేసిండని మీ అందరితోని ఒక నమ్మకం విశ్వాసం వచ్చే విధంగా పనిచేయాలని తప్పన తప్ప నాకు ఏ ఆలోచన లేదు. ఎందుకంటే మా లక్ష్మణ్ కుమార్ పనిచేస్తాడు, పార్టీలకు అతీతంగా, పార్టీ అనేది చూడని ఎవరిపైనా నమ్మకంగా ఉంటాడు, విశ్వాసంగా ఉంటాడు. మనిషి అన్నప్పుడు పొరపాట్లు ఉంటాయి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, కానీ మా వాడు పనిచేస్తాడని చెప్పి రేపు రాబోయే రోజుల్లోపట మన ప్రభుత్వ పరంగా నేను చేసిన సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీ ద్వారా ప్రజలకు చేరవేయాలని కోరుకుంటూ మా మీడియా మిత్రులకి ఇంత గౌరవ ముఖ్యమంత్రి గారు నూట మంది పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరి పోయినా కలుస్తాడండి, ఎవరికి పోయినా అపాయింట్మెంట్ ఇస్తాడండి. రాజు అనే ఒక ముఖ్యమంత్రి, పరిపాలన చేసే ముఖ్యమంత్రి కష్ట సుఖాలు చెప్పడానికి అందుబాటులో ఉంటాడు, మన కష్ట సుఖాలు వింటాడు. సంవత్సర కాలం లోపల ఒక ఇరవై శాతం కష్ట సుఖాలు ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసిన, ఇంక ఎనభై శాతం కూడా మా ముఖ్యమంత్రి గారు వింటాడు, మన ముఖ్యమంత్రి గారు మనకు అమలు చేస్తాడని నమ్మకం ఉన్నది. ఈ సంవత్సర కాలం ఆ తృప్తి మిగిలింది నాకు. కాలంలో కూడా సంతృప్తికరంగా నేను పనిచేసిన మీ సహకారం ఎట్లయితే ఈ సంవత్సర కాలం ఉన్నదో మా మీడియా మిత్రులందరూ కూడా ఇదే విధంగా ఈ నాలుగు సంవత్సరాలు కూడా నాకు ఉండాలి. సూచన.